డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ ఘనంగా నిర్వహించారు. మహిళల ఆర్థిక పరిపుష్టి కోసం కృషి, మహిళలపై దాడి చేస్తే ఉపేక్షించేది లేదు. మహిళల రక్షణ కోసం శక్తి యాప్ను ఉపయోగించుకుని రక్షణ పొందాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. సృష్టికి మూలం అన్నిటిలో సగభాగమైన మహిళలు నింగి నుంచి నీళ్లదాకా అన్ని రంగాల్లో పోటీ పడుతూ ముందుకు దూసుకుపోతున్నారని, మహిళల భద్రత, గౌరవం, అధికారత లక్ష్యంగా మహిళా అభ్యున్నతి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సుభాష్ తెలిపారు. నారీ లోకానికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహిళా సాధికారత కోసమే పనిచేస్తుందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బడ్జెట్లో మహిళా శిశు సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం 4332 కోట్లు హెచ్చించిందన్నారు. మహిళలు శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆపద సమయాల్లో రక్షణ పొందాలని సూచించారు.
మేడం గారి దగ్గరికి వెళ్ళి మేడం గారు రావాలంటే ఇవాళ కేసులు ఎక్కువ ఉన్నాయమ్మా, రావడం అవ్వదు నాకు ఇప్పుడు అనేసి అన్నారు. అలాగే సిడిపో గారు కూడా గ్రీవెన్సర్ గారు కూడా వాళ్ళ మినిస్టర్ గారు ప్రతి మహిళల్లోని చైతన్యం అందరి సాటి చెప్పిన మహిళా మనులందరూ కూడా మనం అందరం కూడా శిరస్సు వంచి నమస్కారాలు ఇవ్వాలి. ఎందుకంటే అటు ఆఫీసుని చక్కబెట్టుకుని చేస్తారు, అదే భర్త వచ్చారు చేసి ఆవిడకి ఆయన్ని సేవ చేసిన తర్వాత మిగతా పనుల్లోకి వెళ్తుంది.
మొన్నసారి ఈ మార్చి 8వ తారీఖున మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నేను కృష్ణా జిల్లా వెళ్ళడం జరిగింది. ఆ రోజు అయ్యో నా రామచంద్రపురం నియోజకవర్గ సోదరి సోదరీమణుల్ని కలుసుకోలేకపోయినా బాధ మాత్రం ఖచ్చితంగా ఉంది. మరి ఈ రోజున మళ్ళీ అది నిర్వహించడం నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీలో ఒక్కడిగా మాట్లాడాలంటే బయట ఎంత పుల్లు సింహాల కింద నేను మంత్రి అయినా బయట ఎంత పుల్లు సింహాల కింద బతికినా ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం మీకు లోబడే ఉండాలి ఆడవాళ్ళు. అయితే ముఖ్యంగా నేను నా విషయానికి వస్తే, ఎందుకంటే వినపోయేటప్పటికి ఆ సెక్షన్ వేరుగా ఉంటుంది. మీతో మాట్లాడకపోవటం, చెప్పినా వినకపోవటం, అంటే వినకపోవటం అంటే ఇని విన్నట్టు వదిలేయటం, ఈ టార్చర్ మామూలుగా ఉండడం. ముఖ్యంగా నా విషయానికి వస్తే ఇంట్లో నానమ్మ, అమ్మ, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు కూతుళ్ళు. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంకా చెప్పినట్టే బయట ఎలా ఉన్నా సరే ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళు మాట వినవలసిందే. అదే విషయం ఇంక నాకు ఇద్దరు కవల పిల్లలు, చాలా నాళ్ళ తర్వాత ఇద్దరు కవల పిల్లలు అయితే ఆ గర్భసంచి మధ్యలో పొరొచ్చి వేరే ఉమ్మ నీరు ఉంటుంది ఇద్దరికి. అంటే ఒకళ్ళు పడుకుంటే ఒకళ్ళు లేస్తుంటారు, ఒకళ్ళు ఆటలాడుకుంటుంటే ఒకళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఇద్దరికి వేరియేషన్ డిఫరెంట్ గా ఉంటది. నేను ఇంటికి లేట్కి వెళ్ళినప్పుడు ఒకళ్ళు మాత్రం లేచి ఉంటారు ఖచ్చితంగా. ఏమో ఇంకా పడుకోలేదంటే నువ్వు లేటుగా వచ్చావు కదా అందుకని నేను లేటుగా పడుకున్నాను. వీళ్ళన్నిటికి కారణం ఏంటంటే పొద్దున్న లేటుగా లేస్తారు ఇద్దరు మాట మీద ఉంటారు, స్కూల్కి వెళ్ళమంటారు. ఇంకా అక్కడ నుంచి అదిగో నీ వల్ల వీళ్ళు స్కూల్కి వెళ్ళడం లేదు, నువ్వు త్వరగా వచ్చి ఉంటే వీళ్ళు త్వరగా పడుకుందిరని టార్చర్. అయితే మగపిల్ల వాళ్ళకి ఏం కొనాలన్నా సరే ఓ చెడ్డీ ఓ షర్టు. అదే ఆడపిల్లకి ఎన్ని కొన్నా సరే సరిపో, పట్టీలు, చోదిద్దులు, ఆఖరికి ఇంకన్ని వంకీలు, ఎన్ని కొన్నా కూడా సరిపోవు. అయితే అది కమాండింగ్ కూడా ఆడపిల్లలు వచ్చేటప్పుడు తండ్రి దగ్గర ఎవరు బతిమాలరు, మీరు గమనించారు లేదో. అయితే నా కూతురు అయితే బతిమాలరు. వచ్చి వచ్చి వెంటనే అక్కడ ఈ చదువులు కానీ మా ఇంటికాడ ఎత్తానండి శనివారం ఆదివారం, మాకు ఇక్కడ ఆడుకోవడానికి కుదరట్లేదు, ఈ చదువులు ఇక్కడ అక్కడికి బయటికి వెళ్ళిపోంటారు.
అక్కడ శనివారం ఆదివారం కూర్చుని డిస్టర్బెన్స్ ఉండకూడదు, ప్రశాంతంగా ఆడుకోవాలని పరిస్థితి. అయితే ఒక 10 మంది మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఆడమ్మాయి గట్టిగా మాట్లాడితే, అంటే భగవంతుడు ఆడవాళ్ళకి ఈ ప్రపంచంలో ఉందంటే భగవంతుడు ఆడవాళ్ళకి ఓర్పు సహనం అనేది చాలా గట్టిగా ఇస్తారు.